Welcome to I B T V. Kakinada జిల్లా కోటనందూరు మండలంలోని మదర్ విద్యా సంస్థల్లో మదర్ కల్చరల్ అండ్ ఎడ్యుటైన్మెంట్ ఇరవై ఐదు ఇరవై ఆరు పేరుతో చిల్డ్రన్స్ డే వేడుకలు ఆనందంగా నిర్వహించారు. మాజీ ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ జయంతిని పురస్కరించుకుని జరిగిన ఈ కార్యక్రమానికి మదర్ విద్యా సంస్థల చైర్మన్ పెనుముచ్చు నాగేశ్వరరావు, ఎస్ఐటి రామకృష్ణ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. స్వాగత గీతంతో ప్రారంభమైన కార్యక్రమంలో నెహ్రూ చిత్రపటానికి పూలమాలలు వేసి జ్యోతి ప్రజ్వలన చేశారు. అనంతరం మాట్లాడిన ఎస్ఐ రామకృష్ణ మదర్ విద్యా సంస్థలలో ఉన్న ఆహ్లాదక వాతావరణాన్ని ప్రశంసిస్తూ విద్యార్థులు మంచి మార్గంలో ఉండేందుకు తల్లిదండ్రులు సమయం కేటాయించాలని సూచించారు. ఉపాధ్యాయులకు పూర్తి స్వేచ్ఛ ఇవ్వడం ద్వారా విద్యార్థుల భవిష్యత్తు మరింత బలపడుతుందని అన్నారు.
పేరెంట్స్ మీరందరూ కూడా పేషెన్స్ తో ఉండాలి. మీ పిల్లలని ప్రాక్టీస్ చేయించడానికి మా టీచర్స్ అలాగే మా యొక్క
మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భ.
పిల్లలందరూ కూడా చాలా ఉత్సాహంగా ఉన్నారనిపిస్తుంది. ఈరోజు ఈ యొక్క కార్యక్రమం మీదే. మీకు ఈ అవకాశం కల్పించినటువంటి కాలేజ్ యాజమాన్యం వారికి మీ అందరూ కూడా చాలా కృతజ్ఞతలు తెలియజేసుకోవాలి. వేదిక మీద ఉన్న పెద్దలు, మదర్ ఇన్స్టిట్యూషన్ చైర్మన్ గారి నాగేశ్వరరావు గారికి మరియు ప్రిన్సిపాల్ గారికి, తదితర ఉపాధ్యాయ ప్రధాన ఉపాధ్యాయుల వారికి, వేదిక ముందు ఉన్నటువంటి పిల్లలు, పిల్లల యొక్క తల్లిదండ్రులు, మీడియా మిత్రులు అందరికీ కూడా నమస్కారాలు. ఈరోజు ఇంతటి కార్యక్రమానికి ఆద్యం పోసినటువంటి కాలేజ్ యాజమాన్యం గారికి, ముఖ్యంగా ఆడపిల్లల తల్లిదండ్రులు మీ అందరికీ చెప్పదలుచుకుంది ఏంటంటే, నేటి కాలంలో చూస్తున్నాం కొన్ని ఆడపిల్లలు తప్పు ట్రాక్ తప్పుదోవ పట్టే ఆస్కారం ఉంటుంది. ముఖ్యంగా తెలిసిన వ్యక్తులు, బాబాయి, తాతయ్య, మామయ్య, అంకులు, అన్నయ్య, ఇలా వావి వరుసలతో సంబంధం లేకుండా మనకు తెలియకుండానే పెద్ద పెద్ద నేరాలు మన ఇంట్లోనే మన చుట్టుపక్కల జరుగుతూ ఉంటాయి. గమనించాలి, తప్పనిసరిగా గమనించాలి. ఇవి నిత్య జీవితంలో జరుగుతున్నాయి కాబట్టి చెప్తున్నాను. మీ అందరూ కూడా మీ పాపతో, ముఖ్యంగా ఆడపిల్లలు వారి యొక్క తల్లిదండ్రులు మనసు విప్పి మాట్లాడాలి, తెలుసుకోవాలి కూడా, వాళ్ళకు స్వేచ్ఛనివ్వాలి, మాట్లాడేదానికి అవకాశం కల్పించాలి. అదేవిధంగా కాలేజీలో తీసుకుంటే ఈ యొక్క స్కూల్లో తల్లిదండ్రులు ఉపాధ్యాయులు చెప్పేటువంటి పాఠాల విషయంలో ఎప్పుడైనా
సార్ ఎలా చూడండి సార్. Sir okay sir.
All of you ఉన్నటువంటి college staff, high school, primary school, all the teachers.
నుంచి ఇంచుమించులో ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అవుతుంది. మేము తీసుకుని ఇంచుమించులో పన్నెండు సంవత్సరం, పదమూడో సంవత్సరం. ఈ ఏరియా మన వచ్చిన తర్వాత ఎంతోమంది విద్యార్థులు ఇక్కడ చదివిన వాళ్ళు పిల్లలందరూ మన చుట్టుపక్కల ఉన్న సచివాలయాల్లో, అంటే నాతవరం మండలం, ఇలా కోటనందూరు మండలం, రౌతులపూడి మండలం, తుని మండలం లో మొత్తం ఇంచుమించు సుమారుగా ఎనభై మంది సెలెక్ట్ అయ్యి ఉద్యోగాలు చేస్తున్నారు. అడగేరున్నప్పుడు అలాగే మీ ఇన్స్టిట్యూట్లో జా వాకింగ్ చేసుకున్నామండి, మీకు ఇన్స్టిట్యూట్లో చదువుకున్నాం, మాకు ఉద్యోగాలు వచ్చాయని చెప్పేసి ఎనిమిది మంది కానిస్టేబుల్ పోస్ట్ వచ్చారు. మొన్న రీసెంట్గా ఈ మధ్య ఇదంతా వన్ ఆర్ టూ మంత్స్లో జరిగిన సెలెక్టెడ్లో సెలెక్టింగ్లో ఈ విద్యా టీచర్స్ అండ్ కానిస్టేబుల్స్. అలాగే గతంలో కూడా ఎంతోమంది విద్య చాలామంది మంచి మంచి హై పొజిషన్లో ఉన్నారు. కాకపోతే ముఖ్యంగా గమనించాల్సింది తల్లిదండ్రులు ఏంటంటే, చెప్పారు ఎస్ఐ గారు చెప్పారు ఇప్పుడు ఎలాగ మనం పిల్లల్ని ఎలాగా అబ్జర్వేషన్ చేయాలి, ఏం చేయాలి.